హలో అందరికీ, మేమైతే అమరావతిలో ఉన్న అమరేశ్వరి స్వామి సేవకైతే వెళ్ళాము. ముందు రోజు నైటే వెళ్ళామన్నమాట. ఎందుకంటే మార్నింగ్ 3 o'clock కల్లా అక్కడ ఉండమన్నారు. అందుకని ముందు రోజు నైట్ వెళ్ళాము. ఇంకా భోజనం అయితే పెట్టారు, తినేసేసి రూమ్స్ అలాట్ చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. మా రూమ్స్ ఎదురే ఘాట్ అయితే కనిపిస్తుంది డైరెక్ట్గా. అసలు నైట్ వ్యూ అయితే ఆ టైంలో 11కి సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు చాలా బాగుందన్నమాట. ఇంకా నేను వీడియో తీస్తూ ఉన్నాను, చాలా బాగుందని చెప్పేసి. ఇంకా మా వాళ్ళు అయితే రూమ్లో వద్దు, బయట హాల్లో పడుకుందాము అని చెప్పేసి హాల్ అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంకా మార్నింగ్ 2 o'clock అయితే నిద్ర లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపారాధన అవన్నీ చేసేసుకున్నాము. 3:30 కల్లా స్వామి గుడి ఎదురైతే ఉన్నామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే సేవ వాళ్ళకే స్వామివారి దర్శనం ఇచ్చారు. స్వామివారికి ఆ టైంలో అయితే అభిషేకం జరుగుతుంది. ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా అందరినీ అక్కడొకరిని అక్కడొకరిని అలా భక్తుల్ని క్యూలో పంపించడానికైతే ఉంచారు. ఆ టైంలో కూడా స్వామివారి దర్శనానికి చూడండి ఎంతమంది ఉన్నారో. అసలు నేనైతే షాకు, ఆ క్యూలో ఆ జనం ఏంటి బాబోయ్ అని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే మమ్మల్ని అలానే చూస్తున్నారు. అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారిని అయితే ఇలా రెడీ చేశారనమాట. మేము వెళ్ళింది సండే రోజు అనమాట. ఇంకా చిన్న పిల్లల కాడి నుంచి ఇంటర్ వరకు స్టూడెంట్స్ అయితే చాలామంది వచ్చారనమాట. ఇంకా అమరావతి అయితే మారు మ్రోగిపోయింది శివనామస్మరణతో. ఇంకా ఆ పిల్లలు అయితే నాతో మాట్లాడుతున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నాను, ఏ ఊరు నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, ఎంతమంది వచ్చారు అని చెప్పి. వాళ్ళు కూడా మాట్లాడడానికి చాలా ఇష్టపడుతున్నారు అనమాట. ఇంకా వాళ్ళైతే నన్ను అలానే చూస్తున్నారు, ఏంటి అక్క అని చెప్పేసి. చాలా బాగా అనిపించింది. ఇంకా శివాలయం అంటే తప్పనిసరిగా శివలింగాల చెట్టు అయితే ఉంటుంది కదా. ఇంకా దర్శనం అయితే మాకైతే చాలా మంచిగా జరిగింది. మార్నింగ్ 3:30 కాడి నుంచి 1:30 వరకు అలానే నుంచోనే ఉన్నాము. అస్సలు బాగా అంటే అలసిపోయాము చెప్పాలంటే. ఇంకా భోజనం చేసిన కాడి నుంచి అయితే కొంతమంది అయితే టెంపుల్ డ్యూటీకి వెళ్ళారు, కొంతమంది అయితే లడ్డూ ప్యాకింగ్కి వచ్చేసాము. ఇంకా లడ్డూ ప్యాకింగ్ చేసేసాము. ఇంకా 2 o'clock అయితే సేవ కంప్లీట్ అయిపోయింది. గుడి కూడా 2 కాడి నుంచి 4 వరకు క్లోజింగ్ టైం అంట. ఇంకా మమ్మల్ని అయితే ఇంకా వెళ్ళిపోమని చెప్పారు. ఇంకా రూమ్ వెకేట్ చేసేసి మేమైతే ఇంకా అక్కడున్న ప్లేసెస్ చూసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. స్వామివారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది.
ఎందుకంటే స్వామివారిని దగ్గర నుంచి చూడటం నేనైతే ఫస్ట్ టైము. మనం అలా 300 రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళినా కూడా అంతసేపు ఉండనీరనమాట, చూసుకొని వచ్చేయటమే. సేవ కంప్లీట్ అయిన తర్వాత అక్కడున్న కొన్ని ప్లేసెస్ చూడడానికైతే వెళ్ళామన్నమాట. ఇంకా అవి చూసేసిన తర్వాత మా వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. చూడండి వాళ్ళ ఫేసెస్ అయితే వెలిగిపోతున్నాయి అనమాట. ఎందుకంటే స్వామివారి దర్శనం మంచిగా అయిందనమాట వెళ్ళిన వాళ్ళందరికీ, అందుకని చాలా హ్యాపీగా ఉన్నారు. సేవ కూడా చాలా మంచిగా కంప్లీట్ అయింది అని చెప్పేసి. మీకు కూడా కుదిరితే సేవలకు వెళ్ళండి. Thanks for watching.